గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివానందలహరిలో ఈరోజు మనం పదమూడవ శ్లోకానికి వచ్చామండి. పదమూడవ శ్లోకం. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమ కృపయా పాతుముచితం మదన్యః కో దీనః తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మాం అంధం పరమ కృపయా పాతుముచితం మదన్యః కో దీనః తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు దీనత్వం, దీనుడైన భక్తుడు ఏ విధంగా భగవంతుని ఆశ్రయించాలి అనే విషయాన్ని సూచిస్తున్నారు. అంటే మనం అందరము దీనులమే, కాకపోతే మనం దీనిలోనే మనం ఒప్పుకోం. ఎందువల్ల దీనత్వం అంటే ఏంది? మన మన దృష్టిలో మామూలుగా అయితే దీనులంటే డబ్బు లేని వాళ్ళని అలా అర్థం తీసుకుంటాం. కానీ ఇక్కడ చెప్తున్న దీనత్వం వేరే. ఏమి దీనత్వం అది? తన తన యొక్క అసహాయతను గుర్తించిన వాడెవరో వాడు దీనుడు. అసహాయతను గుర్తించి వాడు దాని సహాయం కోసంగా భగవంతుని ప్రార్థించగల స్థితిలో ఉంటాడు. అంటే తనకు ఏమీ సహాయం లేదు, బయట బయట లేదు, లోపల లేదు, ఎక్కడా లేదు అంటే వాడు ఏ విధంగా నిస్సహాయ స్థితిలో ఉంటాడో వాడు దీనుడు. వాడు భగవంతుని ఎలా ప్రార్థిస్తాడు, ఎలా ప్రార్థించాలి? నిజానికి మనం అందరం నిస్సహాయులమే. ఎందువల్ల? ఈ దేహమే మనము పుట్టడంతో మన మన దే మన చేతిలో లేకుండా పుట్టాం. మన జన్మలో జరిగేవన్నీ కూడా మన చేతిలో ఏమీ లేవు. మనం అనుకుంటాం మన ఘనకార్యాలని చెప్పి, కానీ నిజానికి మనం చూస్తే మన జీవితంలో మనం ఎక్కడ పుట్టాలో దగ్గర నుంచి ఎవరింట్లో పుట్టాలా, ఎక్కడ పెరగాలా, ఎలా చదువుకోవాలా, ఏం చేయాలా అన్నీ కూడా మన మన ఆధీనంలో ఏవి ఉండవు, అన్నీ జరిగిపోతుంటాయి. కానీ దానికి కూడా ఆపడానికి శక్తి ఎవరికి ఉంది? భగవంతుడికి మాత్రమే ఉంది. మనకే విధంగా కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాటిని తొలగించే శక్తి భగవంతుడికే ఉంది అని భగవంతుడిని నమ్మి విశ్వాసంతో ఎవరు పట్టుకుంటాడో వాణ్ణి మాత్రమే భగవంతుడి హక్కును చేర్చుకుంటాడు. ఆ విషయాన్ని ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్య గారు తెలియజేస్తున్నారు. అసారే సంసారే, సంసారం సంసారం ఎటువంటిదట? అసారం, సారము లేనిది. ఈ సంసారం ఎలాంటిదంటే నిస్స సారమే లేదు దాంట్లో, రసం లేదు దాంట్లో. కానీ మనకు రసం ఉన్నట్టుగా ప్రపంచం భ్రమింపజేస్తుంది. అటువంటి సంసారంలో మునిగి తేలుతూ ఉన్నాం మనం అందరం. నిజ భజన దూరే జడధియా, మనం ఎలా ఉన్నాం? నిజ భజన దూరే, ఆ భగవంతుడికి దూరంగా ఉన్నాం. దూరంగా ఉండి జడధియా, మన అటువంటి వాడు జడులం, మన జడబుద్ధి కలిగి ఉన్నాం మనం అందరం. ఎలా ఉన్నామంటే మనం భగవంతుడికి దూరంగా ఉండి ఈ సంసారం అనే చక్రంలో తిరుగుతూ ఉన్నామట, సారం లేని సంసారంలో తిరుగుతూ ఉన్నామని చెప్పి చెప్తున్నారు. భ్రమంతం మాం అందం అంధం, మాం నేను నేను అని చెప్తున్నాడు. అంటే ఈ శ్లోకం ఎవరు చదివితే వాళ్ళు చెప్పుకుంటున్నట్లు లెక్క. ఆదిశంకరాచార్య గారు రచించే రచనలో ఉండే గొప్పతనం ఏంటంటే ఆయన చెప్తున్నట్టుగా చెప్తాడు, కానీ చదివి ఎవరు చదువుతారో వాళ్లే ఈ భావాన్ని భావించి రచిస్తున్నట్టుగా రచించారు. భ్రమంతం, నేను భ్రమ తిరుగుతున్నాను, ఈ భ్రమలో తిరుగుతున్నాను, ఈ సంసారం అనే చక్రంలో ఈ ప్రపంచ విషయాల్లో పడి భ్రమంతం తిరుగుతున్నాను. ఎట్లా? మాం అంధం, మాం నేను, అంధం గుడ్డివాళ్ళ తిరుగుతున్నాను. ఎందువల్ల గుడ్డివాళ్ళ తిరుగుతున్నాను? నాకు తెలియడం లేదు, ఎటుపోతుందో ఎలా ఉంటుందో అదో జీవితం తెలియడం లేదు. అంత గుడ్డివాడిని దిక్కు దోచకుండా తిరుగుతున్నాను నేను. ఈ సంసారం సారం లేని సంసారంలో నేను తిరుగుతున్నాను. పరమ కృపయా పాతుముచితం, పరమ కృపయ గొప్ప దయతో స్వామి పాతు రక్షించు. ఓ స్వామి నువ్వేం చేస్తావంటే ఇలా గుడ్డివాడిని తిరుగుతున్నా నన్ను నీవే రక్షించడానికి తగినవాడివి. ఉచితం అంటే తగినవాడివి, నీకొక్కడికే తగినవాడివి నన్ను రక్షించడానికి, ఇంకెవరికి సాధ్యం కాదు. కాబట్టి నువ్వు నన్ను దయతో రక్షించు అంటున్నాడు. మదన్య కోదీనః, నాకంటే ఇతరమైనటువంటి దీనులు లేరు. నేను నిస్సహాయుణ్ణి, సహాయం లేకుండా కూర్చోన్నవాణ్ణి, నాలాంటి దీనుడు ఇంకోడు లేడు. మదన్య కోదీనః, నాకంటే దీనుడు ఇంకోడు లేడు. తవ కృపణ రక్షాతి నిపుణః, నిన్ను మించిన దయా దయామయుడు ఇంకోడు లేడు. నా అంత దీనుడు లేడు, నీ అంత దయామయుడు ఇంకోడు లేడు. తవ కృపణ రక్షాతి నిపుణ, తవ నీవు నీ యొక్క దయ, కృపణ దయ ఎటువంటిది, రక్షాతి నిపుణ రక్షించడంలో నైపుణ్యం గలవాడివి. నీ దయతో నువ్వు అందరినీ రక్షిస్తూ ఉంటావు. త్వదన్య కోవా మే, త్వదన్య నీకంటే ఇతరమైనటువంటి వాళ్ళు మే నాకు లేరు. నువ్వు ఎటువంటి వాడి? త్రిజగతి శరణ్య పశుపతే, స్వామి నువ్వు ఎటువంటి వాడివి? త్రిజగతి మూడు లోకాల్లో కూడా శరణ్యే దిక్కు అయిన వాడివి, అందరికీ దిక్కు అయిన వాడివి. ఇంకా అసహాయుడైన నాకు కూడా నువ్వే దిక్కు, అందరికీ దిక్కైన ముల్లోకాలకే దిక్కైన వాడివి, ఇంకా నేనెంత, నాకు కూడా నువ్వు దిక్కైన వాడివి. కాబట్టి పశుపతే, ఓ పశుపతి, నన్ను కాబట్టి పరమ దయతో నన్ను రక్షించవలసింది అని ప్రార్థిస్తున్నారు ఆది శంకరాచార్యులు. నిజంగా మనం ఉదయం లేచి రాత్రి దాకా జీవిత పోరాటం చేస్తూ ఉంటాం. ఈ పోరాటంలో వచ్చే ఆరాటాలు, మనకు వచ్చే అంతరాయాలు, వాటన్నింటినీ ఎదుర్కోవాలంటే, కష్టాలు సుఖాలు అన్నింటినీ ఎదుర్కోవాలంటే దానికి మన యొక్క శక్తి సరిపోదు. మనం అసహాయులమే, ఎప్పటికైనా అసహాయులమే. అటువంటి వాళ్ళకి సహాయం చేసే తగ్గ శక్తి ఎవరికి ఉంటుంది? భగవంతుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రార్థిస్తున్నారు ఆది శంకరాచార్యులు ఈ శ్లోకంలో. కానీ దీంట్లో చెప్తున్న విషయం అంతా ఆత్మతత్వం గురించి చెప్తున్నారు. శ్లోకం మొత్తం ఉండే విషయం వేరే. ఏం చెప్తున్నారు? అసారే సంసారే, సంసారం సారము లేని సంసారం. ఏంది ఆ సంసారం? సంసారం అంటే పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే ఒక చక్రం. దాంట్లో ఉన్నాం. ఎన్ని జన్మలు ఎత్తామో మనకు తెలియదు. ఇప్పటికే ఎన్ని జన్మలు దాటిపోయాయో తెలియదు. ఇక ముందు ఎన్ని జన్మలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ ఒకటి ప్రస్తుతం మన చేతిలో ఉంది. దీనికి తొలగించేవాడు ఈ సంసార చక్రాన్ని, సారము లేని చక్ర ఈ సంసార చక్రాన్ని పుట్టడం చావడం పుట్టడం చావడం అనే ఒక చక్రంలోంచి రక్షించగలవాడు ఎవరంటే నిజ భజన దూరే జడధియా. ఆ భగవంతుడే రక్షించాలి. ఆ భగవంతుడు రక్షించాలంటే నిజ భజన, నిజంగా ఆయన ఎక్కడున్నాడు ఆ భగవంతుడు? నిజ భజన దూరే, మనలోనే కూర్చో ఉన్నాడు. తన నా యొక్క నిజ తన మనలోనే కూర్చో ఉన్నాడు. కానీ ఆయనకు మనం దూరంగా ఉన్నాం. అది అసలు విషయం. మనం దూరంగా ఉన్నాం. ఆయన ఇక్కడ దగ్గరే కూర్చో ఉన్నాడు, ఆత్మలో కూర్చో ఉన్నాడు, మన హృదయస్థానంలో కూర్చో ఉన్నాడు. కానీ మనం దూరం పెట్టేసాం ఆయన్ని. ఎందువల్ల? జడధియా, మన బుద్ధి మందబుద్ధి కాబట్టి.
మన బుద్ధి మన ఆత్మతత్వాన్ని తెలుసుకునే స్థితిలో లేదు కాబట్టి మన లోపలే ఆత్మశక్తిగా కూర్చోన్న భగవంతుణ్ణి మనం చూడడం లేదు. దానివల్ల ఏమైపోతుంది? భ్రమంతం తిరుగుతున్నా, భ్రమలో తిరుగుతున్నాం. ఈ దేహమే నేను అనే ఒక భ్రాంతిలో మనము ఈ సంసార చక్రంలో పడి పుట్టడం చావడం పుట్టడం చావడం అనే ఒక చక్రంలో గిర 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 కొట్టుకొని తిరుగుతున్నాం. అని మాం అంధం, మాం నేను అంధుణ్ణి, గుడ్డివాణ్ణి అంటున్నాడు. ఏం గుడ్డితనం? అజ్ఞానం అనే గుడ్డితనం. నాకు జ్ఞానం లేదు, ఈ శరీరము నేను కాదు, ఈ శరీరమే ఆత్మ, నాలోనే ఆత్మస్వరూపంగా భగవంతుడు కూర్చో ఉన్నాడు, ఆయన్ని పట్టుకుంటే ఇంకా జన్మలు లేవు అనే విషయం కానీ ఆ సంసార చక్రంలో విడకు ఉండకుండా ఉంటానని పోతుందని చెప్పి ఈ చిన్న ఆలోచన కూడా నాకు లేక గుడ్డివాణ్ణి అయిపోయాను. అంటే అజ్ఞానం అనే గుడ్డితనంతో ఉన్నాను నేను. ఎంత గుడ్డితనం నాది! నాలోనే కూర్చున్న భగవంతుని చూడలేనంత గుడ్డివాణ్ణి. ఎంత గుడ్డివాణ్ణి అంటే అంత గుడ్డివాణ్ణి. చూడండి, మొదటి అర్థానికి రెండో అర్థానికి ఎంత తేడా ఉందో. కాబట్టి నేను ఎటువంటి గుడ్డివాణ్ణి? నాలోనే కూర్చొని భగవంతుడు కూర్చో ఉంటే నేను చూడలేను. మామూలుగా మన ముఖంలో ఉన్న కళ్ళే మన కళ్ళను మనం చూడలేము, దీనికే ఒక అర్థం కావాలి. ఇక నీలో ఉన్న పరమాత్మను చూడాలంటే కూడా గురువు కావాలి. ఆ గురువు రూపంలో ఆ గురువుని అనుగ్రహించేవాడు ఎవరు? భగవంతుడే. కాబట్టి అందుకని భగవంతుడికి చెప్తున్నాడు, అయ్యా నా కళ్ళే నన్ను చూడలేవు, నేను చూడలేను, అటువంటిది దానికి అర్థం కావాలి. నా లోపలే నువ్వు కూర్చో ఉంటే నేను తెలుసుకోలేను, ఎందువల్ల నేను గుడ్డివాడిని. గుడ్డివాడికి వెలుగు చూపించేది ఎవరు? ఆ అజ్ఞానం అనే చీకటి పట్టుకొని కూర్చున్న గుడ్డివాడిని నేను. ఆ చీకటి తొలగించేవాడు ఎవరు? గురువే చేయాలి. గురువుగా వచ్చి ఆయన రక్షించాల్సిందే. వచ్చి రక్షిస్తే ఏమవుతుంది? పరమ కృపయా స్వామి, నేను ఇంత దీనుని ఎందుకు అయ్యానంటే, దీనుడంటే నాలో ఉన్న ఆత్మను చూడలేని వాడు దీనుడు. తనలో ఉన్న ఆత్మను చూడలేము. మరి మనం అందరం దీనులమే, దీనులం కాదా? మనం ఎందుకు చూడలేకపోతున్నాం? మనకు వచ్చే అహంకారం, మమకారం అనే వాటి వల్ల మనం చూడలేకపోతున్నాం. కానీ నిజమైన భక్తుడు ఏమనుకుంటాడు? వాడికి తెలిసిపోద్ది దీనత్వం. అయ్యా నేను అసహాయుణ్ణి, నాకే శక్తి లేదు, నాలో ఉన్న శక్తి అంతా నువ్వే, ఆత్మ చైతన్యమై కూర్చొని నా శరీరం అంతా కదిలిస్తున్న శక్తి నువ్వే అనే విషయం ఎవరు తెలుసుకుంటారు? వాడు ఒకటి తెలుసుకుంటాడు, జ్ఞాని ఒకటి తెలుసుకుంటాడు. మన అజ్ఞానం కాబట్టి జడధియా, మనం మూర్ఖులం కాబట్టి మనకు తెలియడంలా. కాబట్టి మనం ఎలా ఉన్నాం? భ్రమంతం మాం అంధం.
నేను గుడ్డివాణ్ణి, గుడ్డివాణ్ణే తిరుగుతున్నాను. కళ్ళు మామూలుగా ఉన్నాయి, శరీరం నుండి కళ్ళు ఉన్నాయి, కానీ ఈ విషయం తెలుసుకోలేనంత గుడ్డివాణ్ణి. అంతే, అజ్ఞానం అనే గుడ్డితనం ఎంతుందంటే నా కళ్ళు మూసుకోపోయే రకం అంత గుడ్డితనం ఉంది నాకు. అట్లాంటి వాడిని నేను. కాబట్టి పరమ కృపయా ఓ స్వామి, పరమ కృపయ చాలా గొప్ప దయతో, ఏ అల్టిమేట్ పరమ అంటే ఇంకా దాన్ని మించిన దయ ఇంకోట్లేదు. అటువంటి దయామయుడు నువ్వు. కాబట్టి పరమ కృపయా పాతు, రక్షించు, రక్షించవయ్యా మహాన్ బాబా. నాలో నువ్వే కూర్చోటి నేను చూడలేంత మూర్ఖత్వంతో ఉన్నాను, చూడలేంత అజ్ఞానంతో గుడితనంతో ఉన్నాను, నన్ను రక్షించాల్సిన బాధ్యత నీదే. పాతుముచితం, ఉచితం నీకు తగినది. ఎందువల్ల నువ్వు మాలోనే కూర్చో ఉన్నావు కదా, నువ్వు ఎక్కడో ఉంటే అయ్యో ఆయన అక్కడి నుంచి రావాలా, ఆయన కష్టమో అనుకోవచ్చు. నీవు మాలోనే కూర్చున్నవాడికి నీకు చేయడం ఎంతసేపు, నువ్వు అనుకుంటే ఎంతసేపు నువ్వు చేసేయచ్చు. కాబట్టి మమ్మల్ని పాతు, రక్షించు. మదన్యకో దీనః, మదన్యః నాకంటే, దీనః ఇతరమైనట్టి, కో దీనః ఇతరమైన దీనులు లేరు. నేను నెంబర్ వన్ దీనుణ్ణి, నన్ను మించిన దీనుడు ఇంకోడు లేడు. కానీ దీనుడు అనే పదం భక్తులు తప్ప మిగతా వాళ్ళు ఉపయోగించాం. మనం గుళ్ళోకి పోతాం, మనం అంటామా నేను దీనుడు అంటామా? మనం అనం. కానీ నేను టాప్ మోస్ట్గా ఉండే భక్తిలో పరాకాష్ఠ చెందినటువంటి భక్తి జ్ఞానం తప్ప ఇంకోటి లేని వాళ్ళు, వాళ్ళు మేము దీనులము, మేము గుడ్డి వాళ్ళమని వాళ్ళు వాళ్ళు చెప్తారు. మనం చెప్పలేము ఆ మాట. మనం అజ్ఞానంలో ఉన్నామని చెప్పడానికి కూడా మనకు మనసు రాదు. మనం దీనులం అని చెప్పడానికి అస్సలు మనకు బుద్ధి పుట్టదు. కానీ ఈ మాట అనగల వాళ్ళు ఎవరంటే ఆత్మజ్ఞానం కలవాడే అనగలడు. ఎందువల్ల మనలో ఉన్న పరమాత్మ మనం చూడకపోతే ఎంత అహస అసహాయులం. బయట గుడికి పోయి చూడడం గొప్ప కాదు, మన లోపలే కూర్చొని గుడి కట్టుకొని కూర్చున్నటువంటి ఆ ఆ గుహ గుహలో కూర్చున్నట్టు ఆ గు ఆ గుడి ఉండే దేవుణ్ణి చూడలేకపోతున్నాం. ఎందువల్ల? మనం అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి, జ్ఞానం లేదు కాబట్టి, మనలోనే ఉన్నాను తెలుసుకోలేదు కాబట్టి, అది అనుభవంలోకి రాలేదు కాబట్టి. కాబట్టి మనం గుడ్డివాళ్ళం, పైన మనం దీనులం కూడా. ఆయన మనకు అనుభవంలోకి వచ్చేంత వరకు మనం దీనులమే. అందుకనే చెప్తున్నాడు. అంటే ఆ అహంకారం మమకారం తొలగలేదు, తొలగితే కానీ నీకు భగవంతుడు కనిపించడు. ఆ నేను అనే ఒక అహంకారం పోతే తప్ప భగవంతుడు కనిపించడు. కాబట్టి దీనహ, నేను దీనుణ్ణి, ఆ అహంకారం పోగొట్టుకోలేని వాడిని, కాబట్టి నువ్వే రక్షించాలి. ఆ నేను అని తెర తీస్తే కానీ భగవంతుడు కనిపించడు. ఆ తెర తీయాలంటే భగవంతుడి అనుగ్రహం కావాల్సిందే. కాబట్టి చెప్తున్నాడు, తవ కృపణ రక్షాతి నిపుణః. రక్షాతి నిపుణః, నువ్వెవరివి?
రక్షించడంలో నైపుణ్యం గలవాడివి, మామూలు వాళ్ళు కాదు కాదు నువ్వు. ఇటువంటి గుడ్డివతనం పోగొట్టగల శక్తి నీకే ఉంది. ఆ సంసార చక్రాన్ని ఉంచకుండా తీసేయగల శక్తి నీకే ఉంది. దాంట్లో కూడా నీకేముంది? దయ ఉంది. అన్నిటికన్నా గొప్ప విషయం నీ దగ్గర దయ ఉంది. నువ్వు తలుచుకుంటేనా నీ నీ దయతో మమ్మల్ని అనుగ్రహించగలవు. నీవే మాకు దర్శనం ఇవ్వగలవు. నేనేమి ప్రయత్నించక్కర్లా, మా మీద నీకు ప్రేమ కలిగితే నువ్వే మమ్మల్ని అనుగ్రహిస్తావు. అంత గొప్పవాడు నువ్వు. కృపణ రక్షాతి నిపుణ, నీ యొక్క దయ దయ చాలా గొప్పది. నేను దీనుల్లో గొప్పవాణ్ణి, నేను దీనుల్లో గొప్పవాణ్ణిడా, నేను నెంబర్ వన్. నేను నేను దీనుణ్ణి, నువ్వు దీనత్వం పోగొట్టడంలో బాగా నైపుణ్యం గలవాడివి. ఇద్దరం సరిపోయాం, బాగుంది, మన ఇద్దరు బంధుత్వం భలే ఉంది. కాబట్టి త్వదన్య కోవామే, త్వదన్య నీకంటే వేరే అయిన వాళ్ళు, మే నాకు ఇంకెవరున్నారయ్యా, దిక్కు ఎవరున్నారయ్యా? దీనుని కాబట్టి దీనులకు దిక్కు ఎవరు? నువ్వే కదా. మన అందరి పాటలు వాడు దీనులకు దిక్కే నిలిచేవాడు భగవంతుడని. ఇవి అంటాం కానీ మనం అంత ఐక్యమై చెప్పలేం. కానీ భక్తుడు కాబట్టి ఆదిశంకరాచార్యుడు అంత బాగా చెప్తున్నాడు. నేను దీనుణ్ణి, మే నాలో ఉండే దీనత్వము వల్ల త్వదన్య నీకంటే గొప్పవాళ్ళు ఎవరుంటారు నాకు, నీకు నీలో అంత దయ ఉంది కాబట్టి నిన్ను మించిన వాళ్ళు ఇంకెవరు లేరు. త్రిజగతి శరణ్య పశుపతే, స్వామి ఎందువల్ల నువ్వు రక్షించగలను అంటున్నానంటే, మే నాకు నువ్వు శరణ దిక్కుని ఎందుకు అంటున్నానంటే మహామహా వాళ్ళకు నువ్వు దిక్కు, అది అసలు సంగతి. ఆ బ్రహ్మ దేవతలకు కూడా నువ్వే దిక్కు. త్రిజగతి అని చెప్పేశాడు మూడు లోకాలకి. మూడు లోకాలంటే పద్నాలుగు లోకాలు. మూడు లోకాలంటే మామూలు అర్థమైంది, స్వర్గము, నరకము, భూలోకం, మూడు లోకాలు. త్రిజగతి అంటే మూడు. ఈ మూడు లోకాలకు నువ్వే దిక్కు అని ఒక అర్థం. మూడు లోకాలంటే మూడు లోకాలు ఎన్ని ఉన్నాయి? పద్నాలుగు లోకాలు ఉన్నాయి. భూహు భోహ సువహ మహ తపః జనః అని మన పైన లోకాలు, కింద అతల వితల సుతల తలాతల పాతాళ రసాతల ఆ లోకాల కింద ఉన్నాయి. పద్నాలుగు లోకాలు మొత్తం. ఈ పద్నాలుగు లోకాలకి నువ్వే అధిపతివి. ఎందువల్ల? నీలో నుంచి పద్నాలుగు లోకాలు పుట్టాయ్యా. ఈ పద్నాలుగు లోకాల్లో ఉండే వాళ్ళకు నువ్వే దిక్కు. ఇంకా నేనెంత మనిషిని, భూమి మీద ఒక నలుసంత పద్నాలుగు లోకాల్లో నా దీనత్వం ఎంతది? మూడు లోకాలు రక్షించాడు, నన్ను రక్షించలేవా నువ్వు? ఇంత బాగుంటున్నట్టు. త్రిజగతి శరణ్య, శరణ్య శరణ్యం అంటే దిక్కు. నిన్ను ఆశ్రయించుకుంటే వాళ్ళకి దిక్కై నిలుస్తావు. పైన నీకుండే స్పెషల్ క్వాలిటీ ఏంది? పశుపతే, నువ్వు పశుపతివి. పశుపతి అంటే పశువులకు పతి. పశువులు ఎవరు? మనమే పశువులం. ఎందువల్ల? మనమే అహంకారం మమకారం అనే ఒక సంసారం అనే గుంజ కట్టబడి రెండు పాశాలతో కట్టబడ్డ పశువులం మనం. ఏందా రెండు పాశాలు? అహంకారం మమకారం. ఈ రెండు పాశాలేసి సంసారం అనే ఒక గుంజ కట్టబడ్డాం, కర్మతో కట్టబడ్డాం.
కర్మ అనే తా తాడు వేసి కట్టుబడ్డాం. దానివల్ల ఏమైపోతుంది? అట్లా కూడా చెప్పచ్చు, కర్మ అనే గుంజకు అహంకారం మమకారం అనే ఒక రెండు పాసాలు వేసి కట్టబడ్డాం వాళ్ళం. అటువంటి మనల్ని ఆ పాసం తీసేయగల శక్తి ఎవరికి ఉంది? ఆ భగవంతుడికే ఉంది, ఇంకెవరికి లేదు. అందుకే చెప్తున్నాడు త్రిజగతి త్రిజగతి శరణ్య. శరణ్య పదం ఎక్సలెంట్ పదం. ఎందువల్ల దిక్కు భగవంతుడే దిక్కు మనకు అన్నిటికీ, ఇంకెవరున్నారు? మనలోనే కూర్చోని మనం నడిపించగల శక్తి భగవంతుడి తప్ప ఇంకెవరికి లేదు. మన తలరాతను కూడా మార్చగల శక్తి ఆయనకే ఉంది, ఇంకెవరికి లేదు. అటువంటి వాడు ఆ భగవంతుడు. కాబట్టి అదే అడుగుతున్నాడు, త్వదన్యత్ కోవా మే మే, నాకు నీకంటే మించిన దైవం లేదు, నీవు నా దయకు మించిన వాడు, నిన్ను మించిన దయగల వాడు కూడా లేరు, నువ్వే మాకు దిక్కు. నువ్వు దిక్కై మమ్మల్ని రక్షించకపోతే ఇంకెవరు రక్షించలేరయ్యా. కాబట్టి నీవు పాతు రక్షించు, నీవే దిక్క నేను ఆశ్రయిస్తున్నాను, ఆశ్రయించిన వాడిని రక్షించలేని నీ బాధ్యత కాబట్టి రక్షించవయ్యా అని ప్రార్థిస్తున్నారు. అంటే ఏంది? దీనుడైపోయాడు. తన ఈ అజ్ఞానం పోగొడితే చాలు, పోగొడితే మోక్షం వచ్చేస్తుంది. ఆ అజ్ఞానం మనకు పోయేదెప్పుడు, మనం మోక్షం పొందేది ఎప్పుడు? మనం తెలుసుకోవాలంటే కష్టమైపోతుంది, లేట్ అయిపోతుంది. ఎందుకు? మనకు ఆయుష్ చాలా తక్కువ. ఉన్న ఆయుష్లోనే మన జ్ఞానం సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది? ఎంత టైం పడుతుంది చెప్పలేం, ఎవరు చెప్పలేరు. దానికైనా భగవంతుని పట్టుకుంటే ఆయనే దగ్గర దారి చూపించేసి తొందరగా మోక్షం ఇచ్చేస్తాడు. భక్తి మార్గం చాలా సులభం. భగవంతుని తొందరగా పిలిస్తే ఆయన పిలవంగానే వచ్చి మనం రక్షించేస్తాడు. అంత గొప్పవాడు. కాబట్టి అందుకని పిలుస్తున్నాడు, అయ్యా నువ్వే వచ్చి రక్షించుకో. ఎందువల్ల? నేను గుడ్డితనంలో ఉన్నాను, అజ్ఞానం అనే గుడ్డితనంలో ఉన్నాను. నా అజ్ఞానం తొలగించగల శక్తి ఎవరికి ఉంది? నీకే ఉంది. నువ్వు తప్ప ఇంకోళ్ళు ఎవరు చేయలేరు పని. కాబట్టి జ్ఞానాన్ని ప్రసాదించి నాలోనే నువ్వు కూర్చో ఉన్నావు, నీకు నిజ భజన దూరే, నాలోనే కూర్చుని నేను చూడకుండా దూరంగా కూర్చో ఉన్నాను. నేను ఎంత మూర్ఖుండో నేను. ఎందువల్ల జడధియా, నేను నా మందబుద్ధి, నాది నాది జ్ఞానం లేదు, మొద్దుదా మొద్దువాడిని నేను. ఈ మందబుద్ధితో నేను నిన్ను కలుసుకోలేకపోతున్నాను, కాబట్టి నువ్వు రక్షించవలసిందయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా. అంటే ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించమని, తన దీనత్వాన్ని పోగొట్టమని, భగవంతుడే అన్నిటికీ దిక్కని ఈ విషయాన్ని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఈరోజు మనం శివానందలహరిలో పదమూడవ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.